అందరికీ నమస్తే అండి. ఈరోజు చాలా వెరైటీ కర్రీ తయారు చేశాను. నీళ్ళ గారెలతో మషాలా కర్రీ. అద్భుతమైన కాంబినేషన్ కదా. ఎక్కువ ఆయిల్ లేకుండా సూపర్ టేస్టీతో ఈ కర్రీ రెడీ చేశాను. ఇలాంటి కర్రీ కనుక రెడీ చేసి పెడితే పిల్లలు పెద్దలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారో అంత రుచికరమైన కర్రీ అనమాట ఇది. దీని ముందు ఏ నాన్ వెజ్ కర్రీ కూడా పనికిరాదు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకుంటారా? అరకప్పు మినపగుళ్ళు పోస్తున్నాను. వీటిని ఐదు గంటల పాటు నానబెట్టుకుందాం. గారెల కోసం మినపగుళ్ళు నానబెట్టి ఐదు గంటలు అయిపోయింది. శుభ్రంగా కడిగేసాను. ఇప్పుడు గారెల పిండి రుబ్బుకుందాం. అల్లాన్ని శుభ్రంగా కడిగేసి తోలు తీసాను. దీన్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని ఈ జార్లో వేస్తాను. రెండు పచ్చిమిరపకాయలు ముక్కల్లాగా కట్ చేశాను. వీటిని కూడా ఇందులో వేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పేసి అల్లం ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు ఈ ఉప్పుని కొద్దిగా ముందు పట్టుకుందాం. గారెలు చేసుకునేంత మృదువుగా ఇప్పుడు ఈ పిండిని పట్టుకుందాం. గారెల పిండి మెత్తగా రుబ్బుకొచ్చాను. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఒక రెమ్మ కరివేపాకు ఇట్లా తుంచుకుని ఇది కూడా వేసేస్తున్నాను. దీన్ని బాగా కలుపుకుందాం. ఈ గారెల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఈ కర్రీలో మెయిన్ ట్విస్ట్ ఇదేనండి. ముప్పావు లీటర్ నీళ్లు పోసాను. ఏంటో గారెలు అంటున్నాడు, గారెలతో మసాలా కర్రీ అంటున్నాడు, ఇది ఎక్కడ గొడవరా బాబు, ఆయిల్ ఎక్కువ కదా అనుకుంటున్నారా? అలాంటిది ఏమి ఉండదండి. చాలా తక్కువ ఆయిల్తో ఇప్పుడు గారెలు తయారు చేసుకుందాం. ఈ నీళ్ళల్లో కొద్దిగా నూనె వేశాను. ఈ నీళ్లు బాగా కాగాలి. నీళ్లు మసులుతున్నాయి. చెయ్యి తడి చేసుకుని ఇంత ఇంత చిన్న చిన్న ఉండలు తీసుకుని గారెల్లాగా చేసుకుని ఈ నీళ్ళల్లో వేసేద్దాం. వెంటనే కదిలించకండి వీటిని. వీటిని ఒకసారి ఇట్లా కదిలిద్దాం. అయిపోయినాయి. ఇవి ఉడకడానికి ఒక ఐదు నిమిషాలు పట్టిందండి మొత్తం. ఈ ప్లేట్లోకి తీస్తున్నాను. రెండో వాయి కూడా వేసేస్తున్నాను. దీంట్లో అలా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నీళ్లు మసులుతున్నప్పుడు ఈ గారెలు వేయండి.
అయిపోయినాయి. ఈ బ్యాచ్ కూడా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దీంట్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. నూనె వేడెక్కింది. ఒక టీ స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఇవి కొద్దిగా చిట్పట్లాడినిద్దాం. రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇట్లా సన్నగా తరిగాను. ఈ ముక్కల్ని ఇప్పుడు ఈ నూనెలో వేసేస్తున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేయించుకుందాం. ఒకటిన్నర టీ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. రెండు మీడియం సైజు టమాటాలని సన్నటి ముక్కల్లాగా తరిగాను. వీటిని కూడా ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో వేసేస్తున్నాను. ఒక రెమ్మ కరివేపాకు వేస్తున్నాను. ఈ టమాటా ముక్కలు మగ్గేలోపు మనం ఇప్పుడు ఒక మసాలా తయారు చేసుకుందాం. కప్పు పెరుగు తీసుకుంటున్నాను. రెండు టీ స్పూన్లు కారం వేస్తున్నాను. గరం మసాలా ఒక టీ స్పూన్ వేస్తున్నాను. ధనియాల పొడి ఒక టీ స్పూన్, పసుపు ఒక పావు టీ స్పూను. వీటన్నిటిని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. ఇవన్నీ పెరుగులో వేసుకోవడం వల్ల కూర కలర్ బాగుంటుంది. ఇవేమి ఎక్కువ ఏగకుండా వీటి ఒరిజినల్ ఫ్లేవర్ అంతా అలాగే ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ ప్రాసెస్ కూడా. రుచికి తగినంత ఉప్పు వేస్తున్నాను. ఇది కూరకు మాత్రమేనండి. ఇందాక గారెల్లో కొద్దిగా వేసాను, సరిపోతుంది. ఈ మసాలాని కూరలో వేసేస్తున్నాను. ఈ మసాలా కూడా కొంచెం సేపు వేయించుకుందాం. కూర కలర్ ఇప్పుడు వచ్చిందండి, ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి. ఇప్పుడు ఈ కూరలో ఒకటిన్నర కప్పు వాటర్ పోస్తున్నాను. ఉప్పు కారం రుచి చూసుకుందాం. ఏమన్నా తగ్గితే కనుక యాడ్ చేసుకోవచ్చు. సరిగ్గా సరిపోయాయి. నీళ్లు మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులో ఈ గారెలు వేసేద్దాం. ఒకసారి వీటన్నిటిని కలుపుకుందాం. మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఈ మసాలా గ్రేవీలో ఈ గారెల్ని కూడా ఉడకనిద్దాం. గారెలతో మసాలా కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఒక సగం చెక్క నిమ్మరసం పిండుకుందాం. ఇది ఆప్షనల్, మీకు కావాలనుకుంటే పిండుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇప్పుడు ఈ కూరని డిష్ అవుట్ చేసుకుందాం. ఈరోజు చాలా వెరైటీ కర్రీ తయారు చేశాను. నీళ్ళ గారెలతో మషాలా కర్రీ, అద్భుతమైన కాంబినేషన్ కదా.
ఎక్కువ ఆయిల్ లేకుండా సూపర్ టేస్టీతో ఈ కర్రీ రెడీ చేశాను. అంత బాగుంటుంది. మీరు జాగ్రత్త తీసుకోవాల్సిందల్లా ఈ గారెలు వేసుకునే దగ్గరే. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారంటే మీకు అర్థమైపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకుంటారా? ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thank you అండి.